ప్లేయర్స్ సంవత్సరాలుగా ఈ జిఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వాలీబాల్ టోర్నమెంట్ ఇచ్చేసినటువంటి అందరికి ఆహ్వానం ఇదే విధంగా ఈ తొమ్మిది సంవత్సరాలుగా ఈ వాలీబాల్ ఎంతో కనుల పండుగ జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ వారు గంగోటి నాయసరావు గారు నిర్వహించడం మనందరికీ తెలిసిన తెలిసినే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం దాదాపు సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్ నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చారు దాదాపు ఇరవై ఎనిమిది టీములు ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి ఇవన్నీ కూడా మీరందరూ కూడా తిలకించి ఆనందంగా ఉత్సాహంగా ఉంటారని ఆశిస్తూ సెలవు ప్రతి ఏడాది ఆనవాయితీగా మన జీఎన్ఆర్ ట్రస్ట్ వారు ముఖ్యంగా గురువు వాలీబాల్ గురువు పితుడు గొప్ప వ్యక్తి అందరికీ ఇప్పుడు దాదాపు అన్ని అవార్డులు వచ్చి ఉంటాయి ఇక అర్జున్ అవార్డులు అన్ని రకరకాలుగా వాలీబాల్ ఎన్ని ఉంటాయి వాళ్ళంతా కూడా పొందిన వాళ్ళ గురువు ఆయన కోదండరాయ గారు ఆయన్ని ఈ దినం ఈరోజు మనం ఆయన్ని గుర్తు చేసుకోవడం మన బాధ్యత అలాగే మన జేఎన్ఆర్ ట్రస్ట్కి ఒక వ్యూహ రచన చేసి ఇది పెడితే బాగుంటుందని మున్సిపల్ చైర్పర్సన్ గారు ప్రథమ బౌర్రాలు చేస్తున్నారు వెల్కమ్ అమ్మ ఒక జిఎన్ఆర్ గారు వారి స్నేహితుల్ని పిలిచి ఉన్నప్పుడు ముఖ్యంగా దాంట్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసిన మన రామకృష్ణ గారు ఈనాడు విలేకరి మీకు అందరికీ పరిచయం ఆయన విలేకరే కాకుండా అనేక కళా మామూలుగా నరసమాఖ్య నీకందరి గుర్తుంటుంది అన్ని విధాలా కూడా అన్ని రంగాలలో బాగా ప్రోత్సహించి దానికి ఒక రూపుదిద్దిన వ్యక్తి అలాగే కృష్ణమోహన్ రావు గారు జేఎన్ఆర్ గారికి ఒక అన్నలాగా ఉండి చేదుడు వాదుడుగా వాళ్ళందరినీ ప్రతి సంవత్సరం గుర్తు చేసుకునే దానికి మంచి ప్రావీణ్యం పొందిన మంచి టీమ్స్ వచ్చి ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేస్తున్న వాళ్ళకి మంచి స్టాఫ్ అంపైర్స్ అయితేనేమి చంద్రబాయ్ గారు వాళ్ళ మిత్రులు మొత్తం చాలా బాగా చాలా బాగా కష్టపడతారు వాళ్ళ కష్టాన్ని అనిర్వచనీయం థ్యాంక్ యూ టు ఆల్ ఈ గ్రౌండ్ అంతా మెయింటైన్ చేసి మూడు రోజులు అవును చక్కగా చాలా బాగా వచ్చింది ఈసారి ఈ నెట్ వల్ల బాగా వచ్చింది ప్రతి ఒక్కరు పాత్ర పేర్లు చూడలేకపోవచ్చు పత్రిక విలేకరులకు కూడా ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందో సమాజానికి తెలియజేసిన వాళ్ళు వాళ్ళు ముఖ్యంగా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ ట్రస్ట్ తరఫున అందరికి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుంది ఇది ఒక వ్యక్తితో జరిగేటటువంటి కార్యక్రమం కాదు సమిష్టి కార్యక్రమం అందరూ కూడా సమిష్టిగా ఉంటేనే ఈ కార్యక్రమం నిర్వహించగలము ఆ విధంగానే ఈ యువసేన చాలా బాగా వర్క్ చేసి ఒక స్టేజ్ ఒక ఒక స్థాయికి తీసుకుని వచ్చింది ఇది ఇవాళ అన్నట్టు తొమ్మిది సంవత్సరాల నుండి నిర్విరాగంగా జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరము కూడా కన్న పండుగ రోజు జరిగేది కానీ ఈసారి ఒక రెండు రోజులు లేట్ గా జరుపుతాయి ఎందుకంటే చుట్టుపక్కల చాలా టోర్నమెంట్స్ ఉన్నాయి ఆ పార్టిసిపేషన్ తక్కువగా ఉంటుంది అనే ఐడియాతోనే ఈ ఒక్కరోజు లేట్ గా స్టార్ట్ చేశాము పార్టిసిపేషన్ మాత్రం బాగుంటుంది రెండవది ఏంటంటే మనకు వర్షం వస్తాదేమో అసలు ఈ టోర్నమెంట్ జరుగుతుందో జరగదో అనేటటువంటి అభిప్రాయం ఉండింది కానీ దేవుడు కరుణించాడు మంచి పని చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుంది కాబట్టి ఈ టోర్నమెంట్కి సహాయ సహకారాలని ఇచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ముఖ్యంగా జేఎన్ఆర్ గారికి ఆయన ఇప్పటికీ తొమ్మిది టోర్నమెంట్ కండక్ట్ చేశారు తొమ్మిదిలో ఒకటి మాత్రమే చేయలేకపోయినా ఎందుకంటే ఇప్పుడు కోవిడ్ టైం కాబట్టి ఆ ఒక్క సంవత్సరం మాత్రం చేయలేకపోయినాము మేతన్ని కూడా సక్సెస్ఫుల్ గా జరిగింది అందులో ఈ ఏరియాలో ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం సెకండ్ ప్రైజ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ ఎవరు పెట్టినా కూడా ట్వంటీ థర్టీ ఆ విధంగా పెట్టారు కానీ జేఎన్ఆర్ గారు మాత్రము ఫస్ట్ ప్లేస్ ఈరోజు ఈ వాలీబాల్ అనేది వెంగడగిరి పట్టు చీరలు అలాగే కాటన్ చీరలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఫేమస్ ఈ రోజు మన వెంగడగిరిలో జిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా వాలీబాల్ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని వచ్చారని చెప్పవచ్చు ఎందుకంటే జిఎన్ఆర్ సార్ గారు వ్యాపారాల్లో బిజీగా ఉంటారు అందులో తన సొంతూరు మన వెంకటగిరికి వచ్చి ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఈ వాల్ వాలీబాల్ అనేది కండక్ట్ చేసి సార్ గారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ వాలీబాల్ అనేది ప్రత్యేకంగా వాలీబాల్కే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ క్రీడలని ప్రోత్సహించు ప్రోత్సహిస్తూ సార్ గారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ప్రత్యేకంగా జిఎన్ఆర్ ట్రస్ట్ తరఫున జిఎన్ఆర్ సార్ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వ్యాపారాల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ సంక్రాంతి టైంలో తన సొంత గ్రామానికి వచ్చి ఈ స్పోర్ట్స్ అనేది ముందుకు తీసుకెళ్తూ త సారు తన ట్రస్ట్ ద్వారా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు అది అందరికి కూడా తెలుసు సార్ గారు ఇలాగే ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను అలాగే పేదల పట్ల కూడా సార్ గారు ఎంతో సహాయపడుతున్నారు అలాగే సార్ గారు జిఎన్ఆర్ సార్ గారు ఇలాగే అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారికి అలాగే యువ యువసేన అసోసియేషన్ వారి వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు పోలీసులకు మరియు విలేకరులకు నాయకులకు ముఖ్యంగా ఈనాటి ప్లేయర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను మన వెంకటగిరి పట్టణంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చక్కటి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేయడం మన వెంకటగిరి యువతకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ స్పోర్ట్స్ పట్ల మరింత ఇష్టాన్ని వాటి ప్రాముఖ్యతని పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు జిఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా నమస్కార శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను జీఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ ద్వారా ఇటువంటి మామూలుగా మేము గమనిస్తే ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కానీ మన వెంకటగిరి యువతని మరింత ప్రోత్సాహాన్ని అందిస్తూ వారి భవిష్యత్తుకు ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం ఎంతో గొప్ప విషయం మీ ట్రస్ట్ ద్వారా మరెన్నో గొప్ప కార్యక్రమాలు జరగాలని మీకు ఆ శక్తిని ఆరోగ్యాన్ని ఆ పోలరేమ అందించాలని కోరుకుంటున్నాను అలాగే మన వెంకటగిరి యువత చాలా చాలా గేమ్స్ ఆడుతుంటాం చాలా చాలామంది పోటీ కాంపిటీషన్స్ ఉంటాయి కానీ కొందరు మాత్రమే విన్నింగ్ రేంజ్ వరకు వెళ్తారు ఎవరైతే ఆ డిటర్మినేషన్ ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ డెడికేషన్ అండ్ డిసిప్లైన్తో ఎవరు ఉంటారో వాళ్ళు ముందుకు వెళ్తారు సో మన ప్లేయర్స్ అందరూ కూడా అది దృష్టిలో ఉంచుకొని మీరు ఒక డెడికేషన్గా ఆడాలని మంచి గెలుపుని మీరు పొందాలని కోరుకుంటున్నాను సౌత్ సౌత్ ఇండియాకి సంబంధించి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం ముఖ్యంగా జిఎన్ఆర్ గారికి అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎల్పి గారికి అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గంగాధర్ గారికి అలాగే ప్రముఖులందరికీ క్రీడాకారులకి పత్రికా విలేకరులకి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన వచ్చినటువంటి అభిమానులందరూ కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను క్రీడలు అనేవి మానసికమైనటువంటి అలాగే శారీరకంగా కూడా దృఢంగా ఉండటానికి ఉపయోగపడతాయి ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం లేకపోయినా కూడా కనీసం ప్రవేశం ఉండాలా అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లల్ని ప్రోత్సహించట్లే స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి ఆఖరికి మన పేరెంట్స్ కూడా మీరు అందరికీ చెప్పేది ఏంటంటే పురప్రముఖులకి అందరూ కూడా మీ పిల్లల్ని కనీసం ప్రోత్సహించండి గ్రౌండ్ అంటే తెలియట్లేదు ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఈ సి ఈ సింగిల్ ఫింగర్తోనే గేమ్స్ ఆడుతూ ఉన్నారు అదే సెల్ ఇది చాలా దరిద్రమైనటువంటి అలవాటు ఈ సెల్తో ఉపయోగం లేకపోగా చాలా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి దీనివల్ల ఎన్ని నష్టాలు అంటే ఇక చెప్పలేదు మా దగ్గరికి వచ్చే దాంట్లో కేసుల్లో మాక్సిమం ఈ సెల్ ఫోన్ తో రిలేటెడ్ కేసులే వస్తాయి ఈ మిస్డ్ కాల్ అని లేకపోతే మెసేజ్లని లేకపోతే ఆమెతో మాట్లాడారని ఆమె ఏమతో మాట్లాడే మళ్ళీ రికార్డ్ చేసుకొని వచ్చి మా దగ్గర చూపియటము ఇనిపించటము రకరకాల కేసులు అన్నీ కూడా ఈ సెల్ ఫోన్ రిలేటెడ్ అనమాట గతంలో ఈ సెల్ ఫోన్ లేనప్పుడు ఇవే ఉండేవి కాదు కాబట్టి సెల్ ఫోన్లు మంచికి వాడితే ప్రపంచం అంతా కూడా మన అరచేతిలో ఉంటుంది మంచికి వాటే ఇవన్నీ కూడా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉపయోగిస్తా ఉన్నారు మన సెల్లు దొరికినా కూడా ఖాళీ కూర్చున్నటువంటి మొన్న ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే ఆ ఆటో వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు వాళ్ళకి ఖాళీగా ఉన్నారు ఏం చేస్తున్నారని నేను చిన్నగా వెనక నుంచి పోయి చూస్తే వాళ్ళు సెల్లు ఓపెన్ చేసుకొని చూస్తూ ఉన్నాడు అశ్లీల దృశ్యాలు అంటే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి అనమాట దానిలోనే చూస్తూ ఉంటారు అనమాట అశ్లీల దృశ్యాలే కావచ్చు ఇంకా ఉపయోగం లేనటువంటి అన్ని కూడా చూస్తూ ఉంటారు ఇదే ఉపయోగపడేవి కాదు దానివల్ల సమాజానికి ఉపయోగం లేదు వాడికి ఉపయోగం లేదు ఈ రకమైనటువంటి వాటి వల్ల చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి ఈ సెల్ ఫోన్ల వల్ల ఎన్నో రకాలైనటువంటి కేసులు నమోదు అవుతా ఉన్నాయి భార్య భర్తల మధ్య విభేదాలు వస్తా ఉన్నాయి ఈ రోజు సెల్ ఫోను సీక్రెట్ లాత్ర పెట్టుకుంటారు నా ఉద్దేశం ఏదంటే ఫోన్ ఓపెన్ గా భర్త ఫోన్ ని భార్య తీసి ఓపెన్ చేయగలగాల భార్య ఫోన్ ని భర్త ఓపెన్ చేసి చూడగలగాల ఆ రకమైన పరిస్థితి ఉంటేనే ఆ సంసారం బాగుంటుంది కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సీక్రెట్గా పెట్టేసుకుంటున్నారు అంతా కూడా అంటే భార్యకు కూడా తెలియనటువంటి సీక్రెట్ నెంబర్లు అవసరం వస్తే రోజు రోజు మార్చేస్తున్నారు అనమాట ఈ రకమైనటువంటి టెండెన్సీ అలా ఉపయోగం లేదు దానివల్ల ఏంటంటే ఇల్ ఫీలింగ్స్ అనేది వస్తా ఉన్నాయి భార్యాభర్తల మధ్యలో కూడా ఈ ఏం చేస్తున్నాడా మా ఆయన పోతున్నాడు సాయంత్రం వరకు రావట్లేదు ఈ ఎడికి గంట సేపు పోయింది ఇంతసేపు ఆమెతో మాట్లాడక చూశాను ఈ పక్కన కూడా చెప్తుంటారు అనమాట మీ ఆయన అక్కడ పలానా దగ్గర మాట్లాడుతున్నాడు మార్కెట్ దగ్గర నేను చూశాను ఆమె వచ్చి లేనిపోయిన లేనిపోయి ఇద్దరు మధ్యలో అగాధం సృష్టించడం ఈ రకమైనటువంటి వాటి వల్ల ఉపయోగాలు లేవు నేను ఏమంటానంటే ప్రోత్సహించండి మీ పిల్లల్ని ఇప్పటికైనా ప్రోత్సహించండి గ్రౌండ్కి పంపించండి ఏదో ఒక ఆటలో వాళ్ళని ప్రావీణ్యం కల్పించడానికి ప్రయత్నం చేయండి ఇప్పుడు ఇందులో గనక ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం పొంది ఒక స్టేజ్ జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయికి వెళ్తే వాళ్ళకి ఉపయోగం ఉంది ఎలా ఉపయోగం అంటే ఉద్యోగ అవకాశాల్లో ఉన్నాయి అలాగే ఏదన్నా మెడికల్ సీట్లు కానీ ఇంజనీరింగ్ సీట్లు కానీ మంచి కాలేజీల్లో సీట్లు రావాలంటే ఒక క్రీడల్లో స్పోర్ట్స్ కోటాల్లో మంచి ఇవి ఉన్నాయి అలాగే మాకు పోలీసుల్లో కానీ ఇంకే ఉద్యోగాల్లో కూడా క్రీడల్లో ఉన్న వాళ్ళకు పర్సంటేజ్ ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగంలో ఒక అవకాశం ఉంటుంది అనమాట అంతేకాదు ఇంకొంచెం మంచి పొజిషన్కి వెళ్ళగలిగితే స్టేటు ఇంటర్నేషనల్కి వెళ్ళగలిగితే అసలు అద్భుతమైనటువంటి అలా వాళ్ళ ఆ ఊరికి ఆ జిల్లాకి మంచి పేరు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అతని గురించి ఎక్కడో ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో చాలా మంది క్రీడాకారులు మంచి పొజిషన్కి వెళ్ళగలిగినారు అలాగే ఇందాక చెప్పారు మరి పెద్దలందరూ కూడా మంచి ఎన్నో అవార్డులు పొందారు ఇంటర్నేషనల్ లెవెల్లో చేశారు కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి ఈ రకమైనటువంటి సౌత్ ఇండియా స్థాయిలో ఒక పెద్ద టోర్నమెంట్ పెడుతున్నారంటే వారికి ప్రత్యేకంగా జీఆనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ అవకాశాన్ని మన ప్రముఖులు అందరూ కూడా ఆ క్రీడాకారులు కూడా వాడుకొని ఈ క్రీడాకారులు వాడుకొని మట్టిలో నుంచే మనకి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో నుంచే క్రీడాకారులు అనేది ఉద్భవిస్తూ ఉంటారు మహమ్మద్ మనకి చాలా మంది క్రికెటర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మీరు అంతా ఒక్కొక్కరు చెక్ చేస్తే అక్కుతారు అనమాట వీళ్ళందరూ కూడా ఎక్కడో చిన్న గల్లీల్లో క్రికెట్ ఆడిన వాళ్ళు ఇంటర్నేషనల్ స్థాయికి వచ్చారు జైస్వాల్ అని చెప్పేసి ఇప్పుడు మనకు ఓపెనర్ ఉన్నాడు ఇండియన్ ఓపెనర్ అతను ఈ పానీపూరి అమ్మాడు రియల్ గా చెప్తున్నాం పానీపూరి అమ్ముకున్నటువంటి వ్యక్తి ఆ పిల్లవాడు పానీపూరి అమ్ముకుంటూ తండ్రికి సహాయం చేస్తా మళ్ళీ విడి టైంలో ఖాళీ టైంలో క్రికెట్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ రోజు ఇంటర్నేషనల్ స్థాయికి వచ్చేసాడు చాలా ఇలాంటి అవకాశాలు అద్భుతాలు ఎంతో మంది ఉన్నారు మన చాలా మంది కష్టపెడితే మంచి పొజిషన్కి రావడానికి ఆస్కారం ఉంటుంది క్రీడాకారులకు కూడా ఒక మాట చెప్తా ఉన్నాను ఇందాక మేడం గారు కూడా చెప్పారు క్రీడాకారులు అందరూ అన్ని టీములు గెలవు కాకపోతే ఖచ్చితంగా మనమన్న మన ప్రయత్నం గెలవకపోయినా కూడా ఇంతమంది మనసులు దోచుకోవాలని చెప్తున్నారు క్రీడాకారులకి ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకుల మనసులు దోచుకుంటే అదే మీకు విజయం కాబట్టి ఇక్కడ కోపకాపాలు లేకుండా గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో క్రీడలు జరగాల అలా జరగడానికి మీ అందరూ సహకరించాలా మాకు మాత్రం పోలీసు వారికి పని కల్పించవద్దని ప్రత్యేకంగా మీ క్రీడాకారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు లేకపోయినా గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరగాల అలాగే అంపైర్స్ కూడా పక్షపాతం లేకుండా ముందు మన ఎవరైనా వీళ్ళు వెళ్ళేసి వేరే స్టేట్ లోకి వెళ్ళిపోతారు వీళ్ళు అందరూ కూడా కర్ణాటక తమిళనాడు పాండిచ్చేరి నుంచి వచ్చారు ఫలానా దగ్గరికి వెళ్తే ఇక్కడ వాళ్ళు ఏదో లోకల్ టీములనేమో వాళ్ళకేదో ఫేవర్గా గా చేశారు వీళ్ళకేదో ఫేవర్గా గా చేశారు అనే మాట మనకు రానీయకుండా దయచేసి ఎంపైర్స్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎవరైనా ఒకటే మనకి అనేటువంటి దృక్పథంతో మంచి స్థాయికి వెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జనల్ గారికి ప్రత్యేకంగా ప్రముఖులకి అలాగే పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి నమస్కారం అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రతి సంవత్సరం మనం వెంకటగిరిలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ పెట్టుకుంటాం దానికి ప్రతి సంవత్సరం అందరూ ముఖ్యంగా నాలుగు దిక్కులు అంటే అటు చెన్నై నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ పాండి ఈసారి పాండిచేరి నుంచి కూడా వస్తున్నారు అదేవిధంగా ప్రకాశం డిస్టిక్ నుంచి చేస్తున్నటువంటి

ఇవన్నీ టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి వీళ్ళందరి ప్రావీని చూపించుకొని దాంట్లో గెలిచి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు దేవత గారు అన్నారికి ఇరవై ఐదు వేల రూపాయలు అనౌన్స్ చేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ క్రీడలను ప్రారంభించేదానికి మా సోదరుడు మన గౌరవ శాసనసభ్యులు కొడగొండ రామకృష్ణ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు చాలా బాధాకరం వల్ల సోదరులు మిస్ చెందినందు వల్ల రాలేకపోయినారు చాలా బాధాకరం ఏమైనప్పటికీ దీన్ని ప్రోత్సహించేదానికి మనకు మన మిత్రులు మన లోకల్ సిఏ గారు రమణ గారు అదేవిధంగా సోదరి ఎన్టీపీ సోదరి చైర్పర్సన్ గారు అదేవిధంగా సోదరి రాధా గారు అదేవిధంగా ఇక్కడ మిత్రులంధులు నిరుసేన కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఈ గేమ్ని ముందు తీస్తూ పోవాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఎప్పుడు మాకు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా సైతం కూడా పేరున ధన్యవాదాలు రండి మనం మాట్లాడుకునే దానికంటే ఆటలు ఆడుకుంటాం

a aa waxta maa baateabaae a ನೋಡಿ ಅವರು ಮೈತ್ರಿಕೀಯಾ ಇದು ಕೂಡ 플레이ರ್ ಅಲ್ಲ ಬ್ರೋ एवरी ಬ್ರೋ ಬ್ರೋ ಬಟ್ ಟೋಲ್ ಗೆ ಒಂದು ಚಾನ್ಸ್ ಕ್ಯಾಲಿ ಬ್ರೋ ನೀಟ್ ಹ್ಮ್ ಇಕಡೆ ಆಲ್ ದಿಸ್ ವೆರಿ ನೈಸ್ ಸಾರ್ಟ್ ಟುಸ್ ಇಸ್ ಅಪ್ಗೆಡ್ ಕ್ಲೆನ್ಡ್ ಫೋಟೋ ಪ್ಲೇಯರ್ ಕೋಟಿ ಕೋಟಿ ಬಂಗಾರ ಪ್ರೈಸ್ ಟೋಲ್ ಲೇ ಲಾ ವಿನ್ಶನ್ మన పోలీస్ టీం కూడా రెడీ చేసి చేపించి ఐడబ్ల్యూ చెప్పి తొందరగా ఆరు Okay, विजिल सर विजिल ಟಿ <laughs>